వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఒక సాధారణమైన తెలంగాణకే పరిమితం కాదు, అక్కడ అధికారం ఉన్నది, ఇక్కడ మనం ప్రతిపక్షంలో కూడా లేము. దీనికి కారణం గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అనూహ్యంగా పదిహేను మందిని ఒకసారి, ఇద్దరిని ఒకసారి అందరినీ తీసేసింది. అయినా వాళ్ళ దాంట్లో ఒక శాసనసభ్యుడు ఆయన ఏమంటుండంటే మన జాతీయ అధ్యక్షుల వారి మీద ఇప్పుడు చేసే ప్రభుత్వం మనం చేయిస్తున్నాం అనేది మాటలు చెప్తున్నాం. కాబట్టి ఈ బీఆర్ఎస్ వాళ్ళకు కూడా జ్ఞానోదయం కలగాలి. ప్రజలే రాజులు అన్నప్పుడు మీరే అల్లుడు కొడుకు మొత్తం రాజ్యం ఏలుకుంటా మళ్ళీ ప్రజాస్వామ్య వ్యవస్థ అంటకపోయింది పోయింది అని చెప్తున్నారు. అందుకొరకు మనం కూడా ఎక్కడిదక్కడ మాట్లాడాలి. చాలామంది నల్గొండ తర్వాత వరంగల్ కార్యకర్తలే స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరు ఆ కౌశిక్ రెడ్డి అనే అతని మీద. కాబట్టి మనం కూడా నాకేముందులే నర్సిరెడ్డి గారు ప్రసన్న గారు మాట్లాడతారని మనం ఉండరాదు. మనది కూడా బాధ్యత ఉన్నది. ఒక్కడమైనా ఇద్దరమైనా ఒకే మాట మీద ఉండాలి, ఒకే బాటలో నడవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు రాజకీయాల మీద నమ్మకం లేకుండా అయింది. నిజాం అటువంటి వాడిని కూడా సాకలైలమ్మ అదిరించింది. ఇవాళ ప్రతిపక్షంలో ఉండనీకే మనం భయపడుతున్నాం. అండ్లు ఉంటేనే పనులైతే, లేకుంటే రావని గెలిచిన కూడా అందులోకి పోతున్నాం. దాని అర్థం ఏంటంటే పుచ్చలపల్లి సుందరయ్య, ఓంకారు, జైపాల్ రెడ్డి, అదేవిధంగా వెంకయ్య నాయుడు గారు వీళ్ళు ఉన్నప్పుడు మేము అప్పుడు చిన్నపిల్లలం. కానీ ముఖ్యమంత్రి చెప్పిన పని కాకపోయేది, వాళ్ళ వాళ్ళ పేరు చెప్తే పని అయ్యేది. అంటే ఆనాడు ప్రభుత్వాలు ప్రతిపక్షాల మీద వాళ్ళ విమర్శలు న్యాయంగా ఉంటాయని గౌరవించేది. ఇవాళ ఎంత న్యాయంగా ఉన్నా రాష్ట్ర విభజన తర్వాత మన భాష మారిపోయింది. రాజకీయ నాయకుడు హుందాగా ఉండే వ్యవస్థ నాశనమైంది. ఎవరినైనా విమర్శించవచ్చు అనే వ్యవస్థ వచ్చింది. ఇది ప్రమాదకరమైనటువంటిది. ఇది అహింసా సిద్ధాంతమును నడిచే పాలన కాదు, హింసాత్మకమైనటువంటిది. ఎదుటి వ్యక్తిని మానసిక బాధ పెట్టినా అది హింస కిందనే వస్తుంది. కాబట్టి మనం మహాత్మా గాంధీ కన్నా కలల్ని చేయడా నిజం చేయడానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి శాసనసభలో మహాత్మా గాంధీ స్టాచ్యూ పెట్టిండు. అదేవిధంగా మన నాయకుడు ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు మరి జాతీయ స్థాయిలో అంబేద్కర్ గారి విగ్రహం ఏది లోక్సభలో ఆ లోక్సభ హాల్లో పెట్టే ప్రయత్నం జరిగింది.
పంపించారట నిన్ననే నిన్ననే పంపి చేసినామని చెప్పారట. శివనయ్య పోలీస్.
అందుకొరకు ఏంటంటే నిజమైనటువంటి పరిపాలన మనం ఇచ్చినాం తప్ప ఎవరు ఇయ్యలేదు. అంతేకాకుండా మన లోకేష్ నాయకత్వాన కార్యకర్తల సంక్షేమ నిధి వచ్చిన తర్వాత, అదేవిధంగా సభ్యత్వానికి ఇన్సూరెన్స్ వచ్చే విధానం కూడా మన పార్టీ మన యువ నాయకుడు లోకేష్ చేసిన తర్వాతనే వేరే పార్టీలు వస్తున్నాయి. కాబట్టి మనము తక్కువ అనుకోరాదు. కళ్ళముల ఒడ్లు దోసుకపోయినాక ఒక్క గింజ లేదని కేసీఆర్ చెప్తాడు. కళ్ళముల ఒడ్లుంటే నీవే ఉండవద్దు, మళ్ళీ ఒక్క గింజ లేదు అంటే ఎట్లా? ఇద్దరిని తీసుకుపోయి పదిహేను మందిని తీసుకుపోయి మనల్ని పల్చన చేసి యాడున్నది ఆ ఇంటి పంచాయతీ ఈడాడు అన్నందుకు ఇవాళ వాళ్ళ పంచాయతీ కూడా ఏది ఇంటికి పోయింది. కాబట్టి మనం అందరం కూడా ఒక్కరం కాదు, ఇద్దరం కాదు, లక్షలాది కార్యకర్తలు మన వెంబడి ఉన్నారు. మనం పోయి వాళ్ళని కదిలియాలి, కదలాలి. తర్వాత సమస్యలు చాలా ఉన్నాయి, మనం తీర్చే ప్రయత్నం జరిగితే అందరూ మన వెంబడి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాయకులుగా కాకుండా కార్యకర్తలుగానే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎన్టీఆర్ ఆశయ సాధన కొరకు మరి అలా మనం ఇరవై ఏడు సంవత్సరాల ఏ రాజకీయ పార్టీ ట్రస్ట్ పెట్టలే, ఏ రాజకీయ పార్టీ అన్నము టిఫిన్లు మూడు పూటలు పెడతలేదు. అన్నదానం మనదే, వస్త్రదానం మనదే, విద్యాదానం మనదే. ఆరు వందల యాభై నాలుగు మంది పిల్లలు తెలంగాణలో చదివిస్తున్నారు. మరి ఎన్టీఆర్ ట్రస్టే పెట్టకపోతే మన తెలంగాణలో ఉన్న ఆరు వందల యాభై నాలుగు మంది పిల్లలు అన్వయమైన విద్యా విధానం వాళ్ళకు వచ్చేది కాదు. దీన్ని కూడా మనం ప్రచారం చేయాలి. అట్లా లేకుండా నాకు సీట్ ఇవ్వకపోయా, నీకు సీట్ ఇవ్వకపోయా, నాకు పదవి రాకపోయా అనేది ముఖ్యం కాదు. మనం ఇందులో ఉండడమే అదృష్టం అని భావించాలి. అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం, ఎన్టీఆర్.